Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం చాలామంది కూడా రతి పట్ల సరి అయినటువంటి అవగాహన లేకనో లేదంటే సామర్థ్యం లేకనో రతిలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. ఇలాంటి సందర్భాలలో రతి పట్ల విపరీతమైనటువంటి ఆసక్తిని, విపరీతమైనటువంటి సామర్థ్యాన్ని, విపరీతమైనటువంటి శక్తిని ఇచ్చే ఒక సులువైన అద్భుతమైన చిట్కాని చెప్తాను. ఇది కేవలము పది నుంచి పదిహేను రోజులలోనే ఫలితాన్ని చూపిస్తుంది. పక్కాగా రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే మేము ఉపయోగించే మెడిసిన్స్లో కానివ్వండి, అంటే ఔషధాల్లో కానివ్వండి, నేను చెప్పినటువంటి ఫాలో అయినటువంటి వాళ్ళలో కానివ్వండి, మంచి ఫలితాలు పొందితేనే తిరిగి మళ్ళీ దాన్ని మీ అంటే ఇంత ముందు దీని గురించి నేను చెప్పాను కూడా, బట్ మళ్ళీ మేము ఎందుకు తీసుకొస్తున్నా అంటే ఫలితాలు అద్భుతంగా ఉన్నప్పుడు చాలా మందికి ఆ వీడియోలు దొరకవు కాబట్టి తిరిగి మళ్ళీ ఆ చిట్కాని మేము ముందు తీసుకురావడం జరుగుతుంది. సో అందులో భాగంగానే మెయిన్గా ఎవరైతే మ్యారేజ్ అయ్యి లేదా మ్యారేజ్ కాక కూడా రతి పట్ల అయిష్టత ఉండి ఎక్కువగా తృప్తి పొందకపోవడము, రెగ్యులర్గా చేసినా కూడా లేదా అప్పుడప్పుడు చేసినా కూడా దాని పట్ల ఆసక్తి లేక ఇబ్బందులు పడేవాళ్ళు, సరైనటువంటి అంగస్తంభన లేక, సమయం లేక, ఫీలింగ్స్ కాక, భావప్రాప్తి పొందక ఇబ్బంది పడే వాళ్ళకి ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి కావాల్సిందల్లా దూలగొండి గింజలు. ఓకేనా? ఈ దూలగొండి గింజలు మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఒక చెంచాడు దూలగొండి గింజల్ని తీసుకోండి, ఒక చెంచాడు గోధుమల్ని తీసుకొని ఒక అర్ధ పావు లేదా పావు లీటర్ నీటిలో పాలలో వేసి దానిలో కొద్దిగంత చక్కెర వేసి, కొద్దిగా కండ చక్కెర వేసుకోండి. నిదానంగా మరగనివ్వాలి. మరిగిన తర్వాత పాలు ఇంకిపోతాయి. కొద్దిగా పాలు మిగిలినప్పుడే ఏం చేయాలంటే, అంటే ఒక గ్లీ- ఒక ఫర్ ఎగ్జాంపుల్ పావు లీటర్ తీసుకున్నాం అంటే అర్ధ పావుకు అవి ఇంకిపోతాయి. ఇంకిపోయిన తర్వాత ఈ దూలగొండి గింజలను, ఈ గోధుమ గింజలను ఒక జాలి ద్వారా వడబోసుకొని వాటిలో కొద్దిగంత నెయ్యి కలుపుకొని ఆ గింజలు తీసి తినేసేయండి. ఇలా కలిపి తినడం వల్ల ఏమవుతుందంటే వీర్య పుష్టి కలుగుతుంది, వీర్య వృద్ధి కలుగుతుంది. అదేవిధంగా వీరగా అంటే వీరకణాల సంఖ్య పెరగడము, వాటి యొక్క మొటిలిటీ యాక్టివిటీ కూడా పెరుగుతుంది దీంతో పాటే. సో ఇలా గింజలు తీ నేతిలో కలుపుకొని తినేసి ఆ పాలను తాగేయాలి. దీనివల్ల ఏమవుతుందంటే శరీరంలో నరాల బలహీనతలు తగ్గిపోయి హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది విపరీతంగా పెరగడం అనేది జరుగుతుంది. సో ఈ విపరీతం అంటే దూలగొండి గింజల గురించి మీరు చూడండి ఒకసారి తెలుస్తుంది. మామూలు గూగుల్ కూడా సెర్చ్ చేయండి. దూలగొండి గింజలు సంభోగ శక్తిని విపరీతంగా పెంచడానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయి. అంతేకాకుండా వీరకణాల సంఖ్యను పెంచడానికి కూడా ఇవి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి ఈ చిట్కా ద్వారా రెండు సాధ్యమవుతాయి. ఇటు సంభోగ శక్తి పెరగడమే కాకుండా అటు వీరకణాల సంఖ్య పెరగడానికి కూడా ఇది చక్కగా పనిచేస్తుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్. దీన్ని ఉదయం పూటనే తీసుకుంటుండాలి. రోజుకు ఒకసారి చేయండి. పదిహేను నుంచి ఇరవై రోజులనే దీని యొక్క తేడా అనేది మీరు సులభంగా గమనిస్తారు. ఓకేనా? సో ఇలాంటి చిన్న చిన్న చిట్కాలను మనం సరదాగా ప్రయత్నం చేసుకుంటే అవి చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను మనకు అందించడం జరుగుతుంది. ఇవన్నీ ఎక్కడ చేయాలి సార్, ఇదంతా ఎట్లా చేస్తాను సార్ అని అనుకుంటే మాత్రం ఇంకా దాన్ని ఎవ్వరు ఎవరు ఏం చేయలేరు. ఎందుకంటే మనకు ఆయుర్వేదంలో కొన్ని వందల వేల వృక్షాల నుంచి వచ్చేటువంటి సంపద అనేది ఆయుర్వేద సంపద అనేది తెలియక చాలా మంది వాటిని వృధా చేసేసుకుంటున్నారు. సో మనం తెలుసుకున్న దాన్ని ఉపయోగించుకొని ప్రయోజనాలు పొందక సైడ్ ఎఫెక్ట్స్ కొని తెచ్చేటువంటి వయాగ్రాలు వాడుకుంటూ ఉన్నారు. సో దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ పొంది ఉన్న శక్తిని కూడా పూర్తిగా కోల్పోతున్నారు తర్వాత.
ప్రస్తుతానికి తృప్తి చెందిన తర్వాత చాలా సైడ్ ఎఫెక్ట్స్ పొందే వాళ్ళు వేలల్లో ఉన్నారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న చిట్కాల్ని కనుక మనం ఉపయోగించుకున్నట్లయితే అవి చాలా మంచి ప్రయోజనాన్ని చూపించడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ సమస్యతో బాధపడే వాళ్ళు ఈ చిట్కాలను ఫాలో అవ్వండి, తప్పకుండా మంచి ప్రయోజనాన్ని. కొన్ని వందల చిట్కాలు చెప్పాను నా వీడియోలు, ఇప్పటికీ ఒక పద్దెనిమిది వందల నుంచి పంతొమ్మిది వందల వీడియోస్ తీశాను. ఎన్నో రకాల చిట్కాలు, నాకు ఏ ఒక్క చిట్కా దొరికినా అది చెప్తాను. కారణం ఏంటి అంటే కొంత కొంతమంది కొన్ని అందుబాటులో ఉన్నప్పుడు అవి వాళ్ళు ఉపయోగించుకుంటారు. అందరికీ అన్ని అందుబాటులో ఉండవు కదా. సో అలాంటి సందర్భాల్లో అందుబాటులో ఉన్న వాళ్ళకు ఉపయోగపడుతున్న ఉద్దేశం కొద్దీ ఆ వీడియో తీయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఏ సమస్య ఉన్నా సరే నాకు కామెంట్ ద్వారా, పైన స్క్రోల్ నెంబర్స్కి ఫోన్ ద్వారా, లేదా వాట్సాప్ ద్వారా, లేదా కామెంట్ ద్వారా, లేదా నేరుగా కూడా నాకు కాల్ చేసి మీ సమస్య గురించి తెలియజేయవచ్చు. లేదా నే కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address ఉంటుంది, Address వచ్చి కూడా మమ్మల్ని సంప్రదించి మీ సమస్యల గురించి పరిష్కారాన్ని పొందవచ్చు. కింద డిస్క్రిప్షన్లోనే మా వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ కూడా ఉంటుంది, దాని ద్వారా జాయిన్ అవ్వండి. మరెన్నో అద్భుతమైన చిట్కాల గురించి అందులో నేను ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉంటాను. Thank you.